Hi everyone, our K G V education ఛానల్కి స్వాగతం. లక్షలాది మంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న MEGA DSCపై మరొక కీలకమైన అప్డేట్ అయితే ఈరోజు వచ్చింది. ఒక సమావేశంలో మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఐదు రోజుల్లోనే MEGA DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదే సమయంలో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో MEGA DSCకి సంబంధించి ఎటువంటి చర్చ జరగకపోవడం, కానీ వేరే సమావేశంలో ఈ విధంగా ఐదు రోజుల్లోనే MEGA DSC ప్రకటిస్తామని చెప్పడం, ఈ రెండింటి మధ్య ఒక సందిగ్ధ పరిస్థితి నెలకొంది. అలాగే TETకి సంబంధించి మంత్రి గారు ఎటువంటి స్పష్టత ఉంటుందా లేదనే విషయం గురించి చెప్పకపోవడం, వీటన్నింటి వెనుక ఉన్నటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని TET అవసరమా లేదా, TET కావాలా వద్దా అనేటటువంటి విషయాన్ని సవివరంగా సవినయంగా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి విషయంలోకి వెళ్తే, నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో విద్యాశాఖ మంత్రి గారికి ఒక అభ్యర్థి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఐదు రోజుల్లోనే MEGA DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామని విస్పష్టంగా విద్యాశాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. కాకపోతే ఇప్పటికే మార్చి మొదటి వారం, ఏప్రిల్ మొదటి వారం లేదా ఏప్రిల్ నెలలోనే రిలీజ్ చేస్తామంటూ ఒక్కొక్కటిగా ప్రకటనలు ఇస్తూ రావడం, మరి ప్రభుత్వంపై కూడా MEGA DSCకి సంబంధించినటువంటి అనేక అంశాలపై ఒత్తిడి ఉన్న నేపథ్యంలో విద్యాశాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా ఐదు రోజుల్లోనే MEGA DSC అంటే దాదాపుగా ఏప్రిల్ ఇరవై తేదీన MEGA DSC నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నట్లుగా స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది. ఈ విధంగా MEGA DSC కోసం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న లక్షలాది మంది అభ్యర్థులకి ఒక శుభ పరిణామంగా ఈ ప్రకటన అయితే ఏర్పడింది. మరి నిజంగానే ఐదు రోజుల్లో MEGA DSC నోటిఫికేషన్ వస్తుందా? అలాంటప్పుడు ఇది ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఎందుకు చర్చకి రాలేదన్నది ఒక అంశం. అదే సందర్భంలో ఎస్సీ కమిషన్కి సంబంధించి నెల రోజుల గడువు ఎందుకు పొడిగించాల్సి వచ్చింది అన్నది రెండో అంశం. అలాగే ఎప్పుడెప్పుడా TET వేస్తారని లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న సందర్భం, ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం TET అనేది రెండుసార్లు సంవత్సరానికి విడుదల చేయాలి. అలాంటిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటికి ఒక TET కూడా నిర్వహించకపోవడం, మరి దీనిపై అభ్యర్థులు లక్షలాది మంది లోకేష్ గారికి వినతి పత్రాలు సమర్పించడం కానీ ఈమెయిల్స్ ద్వారా కోరడం కానీ జరుగుతుంది. దానిపై ఎటువంటి ప్రకటన చేయకపోవడం, ఇలాంటి అనేక అంశాలకి ప్రభుత్వం వద్ద సమాధానం ఏ విధంగా ఉంది? TET పెట్టి ముందుకు వెళ్తారా? TET పెట్టకుండానే అందరికీ డిఎస్సిలో అవకాశం కల్పిస్తారా? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానం అయితే తెలియదు. ఏదేమైనప్పటికీ MEGA DSC ప్రక్రియ వేగవంతం అవ్వడం అనేది శుభసూచకం. అదే సందర్భంలో MEGA DSC కోసం TET క్వాలిఫై కాని అభ్యర్థులు కానీ, TET ఇంతవరకు రాయనటువంటి అభ్యర్థులు కానీ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి వినతి నేపథ్యంలో దానిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ TET వేయకుండా TET క్వాలిఫై కాని అభ్యర్థుల కోసం కానీ, ఫ్రెషర్స్ కోసం కానీ ఎటువంటి అవకాశం ఇవ్వకుండా MEGA DSC ప్రక్రియ ఒకవేళ ముందుకు సాగిస్తే అది నిజంగానే ఆ ప్రక్రియ అనేది పూర్తవుతుందా? న్యాయపరమైన చిక్కుల్లోకి వెళ్లకుండా MEGA DSC అనేది సవ్యంగా కొనసాగుతుందా? ఎందుకంటే ఇప్పటికే బీఈడి డైట్ యాజమాన్యాలు అనేవి ప్రభుత్వానికి కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఒకవేళ TET మీద ప్రభుత్వం దాటవేసే ధోరణితో ముందుకు కొనసాగి నిజంగానే ఐదు రోజుల్లోనే MEGA DSC నోటిఫికేషన్ ఇస్తూ ముందుకు కొనసాగితే ఆ MEGA DSC నోటిఫికేషన్ అనేది ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా ముందుకు కొనసాగుతుందా అంటే ఇది కూడా కష్టమే అని అనిపిస్తుంది. ఎందుకంటే TET క్వాలిఫై కాని అభ్యర్థులతో పాటు TET ఇంతవరకు రాయనటువంటి అభ్యర్థులు ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం ఒకవేళ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే వాళ్ళ వెంటే న్యాయస్థానం ఉంటుంది కనుక MEGA DSC నోటిఫికేషన్ అనేది న్యాయపరమైన చిక్కుల్లో ఇరుక్కునే అవకాశం ఉంది. మరోపక్క ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సరైనటువంటి క్లారిటీ లేకుండా ముందుకు కొనసాగితే దాని మీద కూడా వివిధ న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది కనుక ప్రభుత్వం MEGA DSC నోటిఫికేషన్ని బలమైన నోటిఫికేషన్గా ఇవ్వడం కోసం కొంత సమయం తీసుకునైనా పర్లేదు కానీ ఒక బలమైనటువంటి ఎటువంటి న్యాయపరమైన చిక్కులు లేనటువంటి ఒక బలమైన MEGA DSC నోటిఫికేషన్ని ఇవ్వాల్సిందిగా అభ్యర్థులు కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ MEGA DSCపై ఒక మంచి ప్రకటన అయితే రావడం శుభసూచకం. అదే సందర్భంలో TETపై కూడా స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని లక్షలాది మంది TET క్వాలిఫై కాని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇందులోనే అభ్యర్థులు గమనించాల్సిన అంశం ఏంటంటే మీ ప్రిపరేషన్ని ఎక్కడ ఆపవద్దు. ఏదేమైనా MEGA DSC ప్రక్రియనైతే మన ప్రభుత్వం తప్పనిసరిగా ఈ సంవత్సరంలోనే పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఇంతవరకు చాలా చక్కగా చేసి ఉన్నటువంటి అభ్యర్థులు కానీ, అలాగే TET క్వాలిఫై కాని అభ్యర్థులు కానీ, ఫ్రెషర్స్ కానీ అందరూ కూడా మీ మీ యొక్క ప్రిపరేషన్ని అకుంఠితమైన దీక్షతో ముందు కొనసాగించండి. ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అందరికీ న్యాయం చేస్తుంది.
అలాగే ఎవరైతే TET క్వాలిఫై కాని అభ్యర్థులు ఉన్నారో, ఇంతవరకు TET రాయనటువంటి అభ్యర్థులు ఉన్నారో, మీరు తప్పనిసరిగా మీ యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్ళండి. అదే సమయంలో మీ ప్రిపరేషన్ కూడా అకుంఠితమైన దీక్షతో కొనసాగించండి. తప్పనిసరిగా మీకు మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసే విధంగా సహకరించండి. ఓకే, మరొకసారి అందరికీ thank you.